Hi sir, hi madam, my name is Ramakrishna Barra. నేను హెల్త్ కార్డు గురించి వివరించదలుచుకున్నాను. హెల్త్ కార్డ్, చాలామందికి ఈ రోజుల్లో హెల్త్ కార్డ్ అంటే ఏంటి, బ్యాంక్ కార్డ్ లాగా ఇది ఒక ఏటీఎం కార్డా అని చాలామందికి డౌట్ ఉంటుంది. హెల్త్ కార్డ్ హెల్త్ కార్డ్ అని. కానీ కొన్ని చోట్ల మీరు మీకు హెల్త్ కార్డు ఉందా ఒక క్వశ్చన్ మార్క్తో పోస్టర్ కనబడుతూ ఉంటాయి. సో ఏంటివి అని మీకు ఒక డౌట్ రావచ్చు. హెల్త్ కార్డ్ అంటే ఏంటి అంటే, ఇది ఒక హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ప్రొవైడ్ చేసే ఇన్సూరెన్స్ పాలసీ. దానికి ఒక కార్డు ఇష్యూ చేస్తారు. ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఫ్యామిలీ కార్డు వస్తుంది, సింగిల్ పర్సన్ అయితే సింగిల్ కార్డు వస్తుంది. దాన్ని హెల్త్ కార్డ్ అంటారు. మీరు హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు కూడా మీకు హెల్త్ కార్డు ఉందా, మీకు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఉందా అన్నట్టుగా మాట్లాడతారు, చాలామంది మాట్లాడతారు. ఇది హెల్త్ కార్డ్ అనేది ఏంటంటే, మనకి ఎప్పుడైతే హాస్పిటలైజేషన్ బిల్స్ పే చేయాల్సి వస్తుందో, అంటే మన ఫ్యామిలీలో ఎవరన్నా ఒక పర్సన్ కానీ లేదా ఇద్దరు ముగ్గురు కానీ ఏదైనా పరిస్థితులు బాగోలేని పరిస్థితుల్లో హాస్పిటలైజేషన్ అయినప్పుడు హాస్పిటల్లో మనం బిల్లు పే చేయాల్సి వస్తుంది. సో మన జేబులో కష్టపడి సంపాదించిన డబ్బులు మొత్తం తీసుకెళ్ళి హాస్పిటల్లో బిల్లు పే చేయాల్సి వస్తుంది. అలాంటి బిల్లు పే చేసే సిచ్యువేషన్లో ఈ హెల్త్ కార్డ్ అనేది ఉపయోగపడుతుంది. హెల్త్ కార్డు ఎందుకు తీసుకోవాలి అనే కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. హెల్త్ కార్డు ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం టాపిక్లోకి. ఒక పర్సన్, ఒక ఎర్నింగ్ పర్సన్ తీసుకుందాం. అతను ఒక 5 lakh salary per annum, 5 lakh salary ఉన్న పర్సన్ తీసుకుందాం. అతనికి 5 లక్షల శాలరీ వస్తుంది సంవత్సరం మొత్తానికి. గుడ్, ఎక్సలెంట్, మంచి జాబు. సో ఈ 5 లక్షల శాలరీతో తను ఎంత మిగులుతుంది శాలరీలో? మంత్లీ రెంటల్ పేమెంట్ చేయాలి, స్కూల్ ఫీజులు కట్టాలి, అలాగే మంత్లీ సర్వైవల్కి ఉపయోగించుకోవాలి, ఏదన్నా చిన్న చితక ఫంక్షన్లు ఉంటే వాటికి అటెండ్ అవుతూ ఉండాలి, వాటన్నిటిని మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. వీటికి ఈ వచ్చిన శాలరీ మొత్తం బేరీజు వేసుకుంటే టోటల్గా ఒక 5 lakh salary మనకి యాన్యువల్ ప్యాకేజ్ ఉంటే ఒక 80,000 నుంచి 1 లక్ష రూపాయలు మిగలడం చాలా కష్టం. ఎవరైనా 5 lakh salary package వాళ్ళని అడిగితే డెఫినెట్గా నాకు మంత్ ఎండింగ్ వచ్చేసరికి నేను చాలా స్ట్రగుల్ పడుతున్నా అన్న విషయాల గురించి మనం డిస్కస్ చేస్తూ ఉంటారు. కానీ 1 లక్ష రూపాయలు మిగిలింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్సెప్షనల్ కేసు కింద 1 లక్ష రూపాయలు మిగిలింది అనుకుందాం. లక్ష రూపాయలు మిగిలింది, గుడ్. మన దగ్గర సంవత్సరానికి 1 లక్ష రూపాయలు మిగిలితే మనం ఏం చేస్తాం? We have a investment plan. డెఫినెట్గా మనం చాలా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లు గుర్తుకొస్తాయి. ఒక 20,000 రూపాయలు పెట్టి గోల్డ్ కొన్నాం, అది మనకి ఇన్వెస్ట్మెంట్ అండి. ఏ టైంలో కావాలంటే ఆ టైంలో ఉపయోగపడుతుంది, గుడ్. రెండోది ఎఫ్డీలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, ఆర్డీలు, రికరెన్స్ డిపాజిట్లు, ఇన్సూరెన్స్ పాలసీ, లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు, అలాగే ఇంకా మ్యూచువల్ ఫండ్స్, రకరకాలుగా మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం. గుడ్. ఈ లక్ష రూపాయలు మిగిలిన దాంట్లో రకరకాలుగా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ పోతే మనకి ఒక 80,000 ఇన్వెస్ట్ చేసాం, ఒక 20,000 రూపాయలు సర్ప్లస్ పెట్టుకున్నాం.
సంవత్సరం మొత్తంలో మిగిలిన 1,00,000 రూపాయలు ఒక 20,000 రూపాయలు మన దగ్గర ఉన్నాయి. గుడ్, బాగానే నడుస్తుంది, మనకి ఏ ప్రాబ్లమ్స్ లేవు. అనుకోకుండా మనం బాగానే డ్రైవ్ చేస్తున్నా కూడా ఎవరో అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్ జరిగింది. ఆ పర్సన్కి మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయ్యింది. మీకు తెలిసిందే కదా, మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయ్యి ఒక హాస్పిటల్ అడ్మిట్ అయితే ఎంత కాస్ట్ అవుతుందో? ఎస్, డెఫినెట్గా మినిమం 3 to 5 lakhs అవుతుంది. 3 lakhs అయింది అనుకుందాం. ఈ 3 lakhs rupees ఈయన ఎక్కడి నుంచి తీసుకురావాలి? సంవత్సరం మొత్తం కష్టపడితే అన్ని ఖర్చులు పోను 1,00,000 రూపాయలు మిగలడమే గగనంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో 3 లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకురావాలి? డెఫినెట్గా ప్రాపర్టీస్, అసెట్స్ లేదా సేవింగ్స్. సేవింగ్స్లో ఎంత సేవింగ్ ఉంటుంది? 20,000 రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది. ఈ 20,000 రూపాయలు 3 లక్షలకి ఎప్పుడు తీర్చుకోవాలి? అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇలాంటి పరిస్థితుల్లో డెఫినెట్గా ఎక్కడో చోట బారో తీసుకొచ్చి, ఏదో ఇంట్రెస్ట్కి తీసుకొచ్చి హాస్పిటల్లో బిల్లు కడతాం, బయటకు వస్తాం. మినిమం ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది? అట్లీస్ట్ వేసుకున్నా కూడా రూపాయిన్నర, 2 రూపాయలు. సో 3 లక్షలకి 2 రూపాయలు అంటే ఎంత పడుతుంది ఇంట్రెస్ట్? 1,00,000 రూపాయలకి ఎంత పడుతుందండి? క్యాల్కులేట్ చేసుకోండి. సరే, సంవత్సరానికి 1,00,000 రూపాయలు మిగిలింది, ఈయనకి 3 లక్షలు ఖర్చు అయింది. నెక్స్ట్ ఇయర్ ఈ 3 లక్షలు తీర్చుకోవాలి. నెక్స్ట్ ఇయర్ ఈ 3 లక్షలు తీర్చాలి అంటే అంతకితం ఆల్రెడీ అతను ఇన్వెస్ట్మెంట్ చేసిన పరిస్థితి ఉంటుంది కదా. ఎఫ్డీనో, ఆర్డీనో, లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీనో, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ రకరకాలుగా ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు కదా. ఒక ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉంటుందిగా. వాటన్నిటిని ఎలా కట్టాలి? వన్స్ అవన్నీ క్లోజ్, ఇంక్లూడింగ్ బంగారం కూడా ఏదో కొనుంటాం, అది కూడా తీసుకెళ్ళి ఎక్కడో తాకట్టు పెట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి హాస్పిటల్ బిల్ కట్టాల్సి వస్తుంది. రైట్? మీరు చాలా ఫ్యామిలీస్ చూసుంటారు. డెఫినెట్గా కొన్ని సిచ్యువేషన్లో మనకు కూడా ఆ పరిస్థితి వచ్చి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? సో ఇతనికి 3 లక్షలు హాస్పిటల్ బిల్ అయింది, 1,00,000 రూపాయలు మిగిలింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ 1,00,000 రూపాయలు మిగిలింది, 3 లక్షల నుంచి 1,00,000 రూపాయలు పేమెంట్ చేసుకోగలిగారు. మరి వాటి ఇంట్రెస్ట్? సో అతను నెక్స్ట్ ఇయర్ కూడా ఇబ్బంది పడాల్సి వచ్చింది. సెకండ్ ఇయర్ మళ్ళీ 2 లక్షలు బ్యాలెన్స్ ఉంది, దానికి ఇంట్రెస్ట్ ఉంది. కష్టపడి మళ్ళీ 1,00,000 రూపాయలు అప్పు తీర్చగలిగారు, ఇంట్రెస్ట్ ఏదో మేనేజ్ చేసుకోగలిగారు. ఓకే, థర్డ్ ఇయర్ కూడా మళ్ళీ 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసుకోగలిగారు. ఎలాంటి పరిస్థితులు అప్పు తీర్చుకోగలిగారు? మళ్ళీ ఈయనకి కానీ ఈయన ఫ్యామిలీకి కానీ ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకోకుండా, ఎటువంటి ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ లేకోకుండా ఉండగలిగితేనే ఒక 3 ఏళ్లకు 4 ఏళ్లకు ఈ 3 లక్షల రూపాయలు అప్పు తీర్చుకోగలుగుతారు. ఓకే, మరి అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చింది, పిల్లలకు వచ్చింది, వైఫ్కి వచ్చింది, తనకే వచ్చింది. అలాంటప్పుడు మళ్ళీ ఇంకొక 50,000 1,00,000 రూపాయలు తీసుకురావాలంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి?
వెల్ ఆఫ్ అయితే okay, well and good. Hospital మనదే అయితే ఇంకా వెల్ అండ్ గుడ్, మనమే డాక్టర్స్ అయితే ఓకే పర్వాలేదు. కాని పరిస్థితుల్లో ఒక కామన్ మ్యాన్, ఒక ఎంప్లాయ్, ఒక బిజినెస్ మ్యాన్ తను కష్టపడి సంవత్సరం అంతా బిజినెస్ చేయగా 1 లక్ష రూపాయలు మిగిలితే అలాంటి వ్యక్తి ఈ పరిస్థితుల్లో ఉంటే, ఒక ఎంప్లాయ్ మనం చెప్పుకున్నట్టు ఈ పరిస్థితుల్లో ఉంటే ఎలా ఫైనాన్షియల్గా మనం ఎదగడానికి ఎన్ని ప్రయత్నం చేయాలి, ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఈ 3 లక్షల అప్పు తీర్చుకోవడానికి తనకి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నో వందల వేల కుటుంబాలు ఉన్నాయి ఈరోజు. నా ఈ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డు వల్ల ఉపయోగం తెలుసుకొని ఆ హెల్త్ కార్డు తీసుకోవడం వల్ల ఇలాంటి వాటి నుంచి బయటపడతారు. చాలా వరకు, చాలా అంటే చాలా వరకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే ఒక చిన్న ప్రయత్నంగా మీ ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈ పరిస్థితుల్లో ఫర్ ఎగ్జాంపుల్ అదే పర్సన్కి 5 lakhs రూపీస్కి 20,000 రూపీస్ ప్రీమియం కట్టి ఒక పాలసీ తీసుకున్నారు. గుడ్. తర్వాత మిగిలిన 80,000 రూపాయలు వైఫ్కి గోల్డ్ తీసుకున్నారు, అలాగే ఆర్డీలు చేశారు, ఎఫ్డీలు చేశారు, ఉన్న అమౌంట్లోనే ఆర్డీలు చేశారు, ఎఫ్డీలు చేశారు, మ్యూచువల్ ఫండ్స్ చేశారు. గుడ్. ఇలా రకరకాల ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నారు. సర్ప్లస్ అమౌంట్ ఇంకొక 10,000 20,000 సర్ప్లస్ అమౌంట్ పెట్టుకున్నారు. ఆ పర్సన్కి అనుకోకుండా యాక్సిడెంట్ జరిగింది, 3 లక్షలు అయింది. హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు 3 లక్షలు పే చేస్తుంది కదా హెల్త్ కార్డు. సో ఆయనకి ఫైనాన్షియల్గా డిస్టర్బెన్స్ అయ్యే ఛాన్సెస్ లేదు కదా. అంటే ఈ హెల్త్ కార్డు తీసుకోవడం అనేది ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. చాలామంది హెల్త్ కార్డ్ ఎందుకు రిటర్న్స్ రావు కదా, రిటర్న్స్ రావు కదా అనుకుంటున్నారు. కానీ దానివల్ల ఎంత వాల్యూ ప్లస్ మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ సేవ్ చేసుకుంటున్నాము, ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఈ హెల్త్ కార్డు మన ఏటీఎం కార్డులాగా వాడుకోవడానికి ఉపయోగపడుతుంది అని చాలామంది తెలుసుకోవట్లేదు. తెలియచెప్పడం కోసమే నా ఈ చిన్న ప్రయత్నం. Please subscribe my channel Borra Info Media channel. మన ఛానల్, మీ ఛానల్.